Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. సాధారణంగా మనం భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహాలన్నీ మనుషులు పంపినవే. వాతావరణాన్ని చెక్ చేసే వెదర్ శాటిలైట్స్, టీవీ సిగ్నల్స్ పంపే కమ్యూనికేషన్ ఉపగ్రహాలు, లేదా గూగుల్ మ్యాప్స్ ను ఫోటోలు తీసే స్పై శాటిలైట్స్, ఇవన్నీ మనం రాకెట్లలో పంపి రిమోట్తో కంట్రోల్ చేసే టెక్నాలజీ. కానీ ఒక వింత ఉపగ్రహం కొన్ని వేల సంవత్సరాలుగా మన భూమి చుట్టూ తిరుగుతోంది. దాన్ని ఎవరు పంపారు, ఎప్పుడు పంపారు, అసలు ఎందుకు పంపారో ఇది ఎవరికీ తెలియట్లేదు. బ్లాక్ నైట్ శాటిలైట్ అని పిలిచే ఈ ఉపగ్రహం 13,000 ఏళ్లుగా భూమి చుట్టూ తిరుగుతుందని కథనాలున్నాయి. 1899లో ప్రఖ్యాత శాస్త్రవేత్త నికోలా టెస్లా తన ప్రయోగాల సందర్భంగా ఒక వింత సిగ్నల్ను గుర్తించాడు. ఇది అంతరిక్షం నుంచి వస్తోందని, అందులో ఏదో ప్రత్యేకత ఉందని ఆయన భావించాడు. తరువాత 1920, 1950లలో కూడా ఇలాంటి సిగ్నల్స్ రికార్డ్ అయ్యాయి. నిజానికి 1957 మాత్రమే మానవ మొదటి ఉపగ్రహం స్పుత్నిక్ 1 అంతరిక్షంలోకి వెళ్ళింది. కానీ దానికంటే ముందే కొన్ని దశాబ్దాల క్రితమే ఈ వింత ఉపగ్రహాన్ని కనుగొన్నారు. అంటే అది మన ఉపగ్రహం కాదు. 1960లో కోల్డ్ వార్ సమయంలో అమెరికా నేవీ ఒక వింత వస్తువును ట్రాక్ చేసింది. ఇది భూమి చుట్టూ పోలార్ ఆర్బిట్లో తిరుగుతోందని గుర్తించారు. అది సెకనుకు 28,800 కిలోమీటర్ల వేగంతో తిరుగుతోందని, దాని సైజు దాదాపు 15 మీటర్ల పొడవు ఉండొచ్చని అంచనా వేశారు. కానీ దాని ప్రకారం బరువు గురించి ఎవరికీ క్లారిటీ లేదు. అమెరికా డిఫెన్స్ డిపార్ట్మెంట్ దీన్ని అధికారికంగా పరిశీలించింది. మొదట ఇది సోవియట్ యూనియన్ పంపిన స్పై శాటిలైట్ అని భావించారు. కానీ పరిశోధన చేసిన తర్వాత అది మానవ నిర్మితం కాదని స్పష్టమైంది. ఎందుకంటే సోవియట్లకు అంతటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అప్పుడు లేదు. కొందరు శాస్త్రవేత్తలు దీన్ని రేడియో సిగ్నల్స్ ద్వారా ట్రాక్ చేశారు. ఆ సిగ్నల్స్ ఎప్సిలాన్ బూటిస్ అనే నక్షత్రం దిశ నుంచి వస్తున్నట్లు కనిపించాయి. అది భూమికి 13,000 ఏళ్ల క్రితం పంపిన సిగ్నల్స్ అని తేలింది. ఇక దీన్ని బట్టి చూస్తే ఈ ఉపగ్రహం భూమి చుట్టూ ఎప్పటి నుంచో తిరుగుతుందని శాస్త్రవేత్తలకు అర్థమైంది. 1998లో నాసా తీసిన ఫోటోలు ఈ ఉపగ్రహం ఉనికిని మరింత బలపరిచాయి. SES-88 అనే స్పేస్ మిషన్ సమయంలో తీసిన ఫోటోలలో ఈ శాటిలైట్ చాలా స్పష్టంగా కనిపించింది. అయితే నాసా దీన్ని కేవలం స్పేస్ డెబ్రిస్ అని చెప్పి నిజాన్ని దాచిపెట్టింది. దీంతో బ్లాక్ నైట్ శాటిలైట్ పై చాలా అనుమానాలు వచ్చాయి. అలాగే శాస్త్రవేత్తలు కూడా వివిధ వాదనలు చెప్పారు.
వాటిలో కొంతమంది శాస్త్రవేత్తలు ఇది సహజంగా ఏర్పడిన స్పేస్ రాక్ అని చెప్తున్నారు. మరికొందరు ఇది మన పూర్వీకుల కాలంలో అంతరిక్షంలోకి పంపిన ఉపగ్రహం అని నమ్ముతున్నారు. మరికొంతమంది అయితే ఇది భూమిని పరిశీలిస్తున్న ఏలియన్స్ పంపిన ఉపగ్రహం అని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతో 1973లో స్కాటిష్ పరిశోధకుడు డంకన్ లూనాన్ దీనిపై మరింత లోతుగా పరిశోధనలు చేశాడు. అతను 1920లలో నమోదైన సిగ్నల్స్ ను డీకోడ్ చేయటానికి ప్రయత్నించాడు. ఫలితంగా అవి భూమికి 13,000 ఏళ్ల కిందట వచ్చిన ఓ ఏలియన్ సందేశమని అనుమానించాడు. ఇక ఈ సిగ్నల్స్ ను విపులంగా పరిశీలించిన తర్వాత అవి ఒక నక్షత్రం మండలి గురించి సూచిస్తున్నాయని తెలిపాడు. అంటే ఇది భూమిని పర్యవేక్షించడానికి బయట నుండి వచ్చిందా లేక మన పూర్వీకులే అంతరిక్షంలోకి పంపించారా అనేది ఇప్పటికీ క్లారిటీ రాని సమాధానంగా మిగిలిపోయింది. ఇది నిజంగా మానవ నిర్మితమేనా లేక వేరే గ్రహ జీవులు పంపినదా? 2019లో కొన్ని సంస్థలు దీని పూర్తి వివరాలు కనుగొనేందుకు కొత్త రీసెర్చ్ మిషన్లను మొదలుపెట్టాయి. కానీ ఇప్పటికీ దీనిపై పూర్తి సమాచారం ఇవ్వలేదు. ఇంకా పరిశోధనలు చేస్తున్నారు. మరి ఈ రహస్య ఉపగ్రహం భూమి చుట్టూ ఎందుకు తిరుగుతోంది? ఇది భూమిపై జరిగే పరిణామాలను గమనిస్తోందా లేక భవిష్యత్తులో మనకేదైనా సంకేతాలను అందించనుందా? ఈ ప్రశ్నలన్నీ ఇప్పటికీ సమాధానం లేని మిస్టరీలుగానే ఉన్నాయి. మరి ఈ మిస్టరీ ఉపగ్రహం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి స్పేస్ మిస్టరీస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.